హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ ఇప్పుడిప్పుడే రైతు బంధు, రైతు రుణమాఫీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం ఏంటి అనేది. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణలో రైతు బంధు ఇప్పటికే యాసంగి సీజన్ ప్రారంభం కావడంతో రైతు బంధు అయితే అమలవుతుంది. తెలంగాణలో అత్యంత త్వరలోనే మరోసారి లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఇప్పటికే రాజ్యసభకు సంబంధించి నోటిఫికేషన్ అయితే తెలంగాణలో విడుదలైతే కావడం జరిగింది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ నువ్వా నేనా అనే విధంగా సమాయత్తమవుతున్న సమయంలో ఇక రైతుల నుంచి భారీ స్థాయిలో మరి రైతు బంధు, రైతు రుణమాఫీకి సంబంధించి ఆశలు అయితే పెట్టుకున్నారనమాట. సో మొత్తానికి ఆ రైతు బంధు డబ్బులు అయితే భూగరిష్ట పరిమితి పెట్టలేదు, ఒక గుడ్నెస్. దాంతోపాటు గతంలో వ్యవసాయానికి పనికిరాని ఏదైతే ప్లాట్లు, ఇండ్లు ఏదైతే కట్టుకొని ఉన్నారో వాటికి డబ్బులు కూడా వేయొద్దని భావిస్తున్నారు. గుట్టలు, రాళ్ళు రప్పలు ఉన్న భూములు కూడా వ్యవసాయానికి సంబంధించి ఒక రైతు 100 ఎకరాలు ఉన్న రైతు కూడా డబ్బులు వేయకూడదు. ఇక ఒక ఎకరం ఉన్న రైతు రైతు బంధు వస్తుంది, 100 ఎకరాలు ఉన్న రైతు రైతు బంధు 10 లక్షలు వస్తుంది. అవి విలాసానికి వాడుకుంటున్న వైనం కనిపిస్తుంది. దీంతో రైతన్నలు ఆందోళన వ్యక్తం చేయడంతో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే మొత్తానికైతే రైతు బంధు మరి రైతు భరోసాగా మార్చబోతున్నారట. ఇప్పటికే దరఖాస్తులు అయితే తెలంగాణలో ప్రజాపాలనలో తీసుకున్నారు. ఇక రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే 5 ఎకరాల వరకు స్పీడప్ చేయాలన్నారు. చాలా మంది 10 ఎకరాల వరకు రైతు బంధు వేస్తే బాగుంటుందని చెప్తున్నారు, ఒక భూగరిష్ట పరిమితి పెట్టేసి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి కీలక అప్డేట్ అయితే అందించారనమాట. తెలంగాణలో ఫిబ్రవరి రెండో వారంలో రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే బ్యాంకులతో చర్చలు అయితే ప్రారంభించారు. వారు రైతు రుణమాఫీ ఏ రకంగా చేస్తాం, ఇక విడతల వారీగాన ఒకేసారి చేయాలనేది పలు దఫాలుగా కూడా అధికారులతో మంత్రులు అయితే చర్చిస్తున్న వైనం కనిపిస్తుంది. వాటికి సంబంధించి ఈలోపు మన తెలంగాణలో రైతన్నలు కూడా గతంలో రైతు రుణమాఫీ మిస్ కాకుండా ఉండాలి, లేదంటే ఇప్పుడు రైతు రుణమాఫీ కంటే ముందు తీసుకున్న వరకు రైతు రుణమాఫీ వర్తించే విధంగా ప్లాన్ చేస్తుంది. అంతకంటే ముందు బ్యాంకులకు సంబంధించి ఏదైనా పొరపాట్లు ఉన్నా కానీ ఈకేవైసీ లాంటివి చేసుకోకపోతే వాటిని సరి చేసుకోండి, అప్పుడు రైతు రుణమాఫీ పడే అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి అంటున్నారు మొత్తానికి అధికారులు కూడా. ఇది మనకు రైతులకు సంబంధించినటువంటి అప్డేట్ అండి. ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను, అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.